పేదవారి ఆపిల్గా పిలుచుకునే జామకు పండ్లలో విశిష్ట స్థానం ఉంది. ఇందులో అధికంగా లభించే విటమిన్ సి, ఇతర ఔషధ గుణాలు మధుమేహంతో బాధపడే వారికి మంచి ఆహారమని నిపుణులు చెబుతుంటారు. దీంతో ప్రత్యామ్నాయ పంటల గురించి ఆలోచించే రైతులు జామ సాగు దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం జామ పండ్లకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉండగా వాటిని సాగు చేస్తున్న రైతులు అధిక దిగుబడి సాధిస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం చిన్న బొంకూరు గ్రామానికి చెందిన చెరుకు నాగేందర్ రెడ్డి తనకున్న ఏడున్నర ఎకరాల పొలంలో గతంలో వరి సాగు చేసేవాడు. పెట్టుబడి, కూలీల ఖర్చు అధికంగా ఉండడంతో పాటు కొన్నిసార్లు పంటను కూడా నష్టపోవాల్సి వచ్చింది. దీంతో రైతు నాగేందర్ ప్రత్యామ్నాయ పంట సాగు దిశగా దృష్టిని సారించారు. ఈ క్రమంలో జామ సాగు గురించి తెలుసుకున్న రైతు అందుకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఎకరంలో karimnagar కు చెందిన హైబ్రిడ్ జామ పంట వేశాడు. రెండేండ్ల కాలంలో మొక్కలు ఏపుగా ఎదిగి కాయలు కాయడం ప్రారంభమయ్యాయి. సీజన్తో సంబంధం లేకుండా అన్ని కాలాల్లో మంచి దిగుబడి ఇచ్చే పంటగా హైబ్రిడ్ జామకు మంచి పేరుంది. దీంతో ఎకరా విస్తీర్ణంలోని చెట్ల నుంచి రెండు రోజులకు ఒకసారి సుమారు రెండు క్వింటాల దిగుబడి వస్తుందని రైతు నాగేందర్ రెడ్డి చెప్తున్నాడు. ఎలాంటి పెస్టిసైడ్స్ ఉపయోగించకపోవడంతో ఈ జామ పంటను కొనుగోలు చేసేందుకు జనం ఆసక్తి కనబరుస్తున్నట్టు తెలిపారు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం అప్పుడప్పుడు వడ్లు కొంటాం కొనము అట్లా ఇట్లా అనే వరకు ఈ అంతర పంటల విషయంగా చూసుకుంటే ఈ జామ తోట అయితే ఈ అనుకూలంగా ఉన్నది అన్న అందుకొరకు ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు మాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి సంవత్సరానికి రెండు పంటలు మూడు పంటలు వస్తున్నాయి. ఆ వడ్లకాయ అయితే ముప్పై వేలు వస్తాయి ఎకరానికి. ఇట్లయితే అరవై డెబ్బై ఎనభై వేలు కూడా మిగలడం జరుగుతుంది. కొంత వేస్టేజ్ పోయినా కానీ ఉన్న కాయ అమ్ముకున్నా కానీ డెబ్బై ఎనభై వేలు పంటకైతే లాభదాయకంగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎకరంలో పెట్టినాం, ఎకరం పెట్టినాం, ఇంకో ఎకరం కూడా పెట్టాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ కాయ వచ్చేసి తిమ్మాపూర్ నుండి ఈ హోల్సేల్లో ముప్పై రూపాయలకు ఒక చెట్టు తీసుకురావడం జరిగింది. ఇక మందుల విషయంకి వచ్చేస్తే ఇప్పుడు కలుపులు అది ఇది నాతో పాటు మా నాన్న చేసుకుంటాం, ఇంకో పది మంది కూలీలను కూడా పెట్టుకొని ఇప్పుడు నాటు ఏది వ్యవసాయం వరికి సంబంధించిన ఖర్చు సేమ్ టు సేమ్, ఏది మందులు అన్నీ సేమే. కానీ ఒకటి ఏంటంటే ఆదాయం మాత్రం ఎక్కువనే చూపిస్తుంది మాకు. ఆరు నెలల పంట కాబట్టి ఇది అయితే ఇప్పుడు మనకు డే బై డే క్వింటల్ తీసుకపోతే మూడు వేలు, రెండు క్వింటాలు తీసుకపోతే ఆరు వేలు, రెండు రోజులకు నాడు వాళ్ళు.
ఈ హైబ్రిడ్ జామను నమ్ముకుని ఎంతో మంది వ్యాపారుల కుటుంబాలు జీవిస్తున్నాయి. రైతు నాగేందర్ రెడ్డి పొలం ద్వారా వచ్చిన దిగుబడిని కిలోకు ముప్పై రూపాయల చొప్పున వ్యాపారులకు విక్రయిస్తున్నారు. వ్యాపారులు ఇలా కొనుగోలు చేసిన జామ పండ్లను గోదావరి ఖని, ఎన్టీపీసీ, రామగుండం వంటి ప్రాంతాలలో విక్రయిస్తూ మంచి ఆదాయం పొందుతున్నారు.
దొరుకుతాయి మంచిగా. గోదావరిఖని ఎన్టీపీసీలో అమ్ముకుంటాము. మా ట్రాలీ ఉన్నాయి. గోదావరిఖని నుంచి వచ్చి రోజు పది పెట్టెలు, ఎనిమిది పెట్టెలు అట్లా తీసుకుపోతాం. రోజు రోజు అమ్ముకుంటాం. తర్వాత చెడు వ్యసనాలకు పోకుండా ఇలాంటి పని చేసుకోవాలి. చాలా మంచిగా ఉంటాయి. కుటుంబాన్ని మంచిగా పోషించుకోవాలి. చాలా సులభంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. వేరే పని ఏం చేయకుండా హల్కాగా ఉంటుంది పని. ఆరు ఆరు నుంచి ఏడు ఎనిమిది గంటలు చేస్తా అంతే. వేరే పనికి పోతే మూడు వందలు నాలుగు వందలు ఇస్తారు. ఈ పని అయితే ఓన్గా చేసుకోవచ్చు. మంచిగా సులభంగా ఉంటుంది, మంచి పైసలు ఉంటాయి, మంచి లాభసాటిగా ఉంటుంది.
ఎప్పుడూ ఒకే రకమైన పంటలు సాగు చేసే రైతులు ప్రత్యామ్నాయ సాగు దిశగా దృష్టిని సారించాలని నిపుణులు చెబుతున్నారు. మార్కెట్లో మంచి డిమాండ్ ఉండే పంటలు వేసి అధిక దిగుబడిని సాధించాలని వారు సూచిస్తున్నారు.